Praise Lord. ప్రభువునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ షలోం తెలియజేస్తున్నాను. బిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి దేవుని మందిరపు పనులు చక్కగా జరుగుతున్నాయి. దేవుడు ఇంతవరకు ఈ పనులు చక్కగా జరిగించి ఉన్నారు. ఈ పనులు చేయడానికి వచ్చినటువంటి వారు చక్కగా చేసి ఉన్నారు. అయితే బిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి ఈరోజు మీరు ఏదైతే చూస్తున్నారో వాటి వరకు చక్కగా దేవుని కృపను బట్టి జరిగి ఉన్నాయి. ఇక ముందు జరగవలసినటువంటి పనులు కూడా చాలా ఉన్నాయి. కానీ ఆర్థిక ప్రాబ్లం వల్ల అది ఆగిపోవలసి వస్తుంది. కానీ ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను, దేవుణ్ణి అడుగుతూ ఉన్నాను, అది ఆగకుండా ముందుకు సాగిపోవాలి. అందుకే ఈ వీడియో ద్వారా మీకు నేను తెలియజేయుచున్న మాట ఏమిటంటే, దేవుడు మీలో ఎవరికైనా ప్రేరేపణ కలుగజేసి మేము కూడా ఈ దేవుని పని కొరకు ఉపయోగపడతాం, మా వంతు సహాయం దేవుని మందిరపు పని కొరకు మేము సహాయం, దేవుని మందిరపు పని కొరకు మేము సహాయం చేస్తామని మీలో ఎవరైనా ప్రేరేపణ కలిగిన వారు ఉంటే మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఫోన్పే ద్వారానో గూగుల్ పే ద్వారానో దేవునికి కానుక సమర్పణ చేసుకోండి. మీరు వేసుకొనిచ్చిన ప్రతి కానుక దేవుని మందిరపు పని కొరకు ఉపయోగపరచబడుతుంది. ఇంకా ప్రహరీ గోడలు ఉన్నాయి, బేస్మెంట్ ఉంది. చాలా చక్కనైనటువంటి మందిరాన్ని ప్రభువు కృపను బట్టి ఏర్పాటు చేయాలని ప్రార్థిస్తూ ఉన్నాను. బిడ్డలారా, ఇంతవరకు చక్కగా పనులు జరిగి ఉన్నాయి. ఇంకా జరగవలసిన పనులు చాలా ఉన్నాయి. దేవుడు మీకు ప్రేరేపిస్తే, దేవుడు మీ హృదయ ఖచ్చితంగా మీరు ముందుకు రండి. దేవుని పనికి మనం సహాయం చేసినప్పుడు ఖచ్చితంగా ప్రభు మనల్ని ఆశీర్వదిస్తాడు. అందుకే బిడ్డలారా, దేవుడు మీకు ప్రేరేపిస్తే దేవుని పని కొరకు మీరు ఖచ్చితంగా సహాయపడాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. మీరు సహాయం చేయడం మాత్రమే కాదు, ఈ మందిరపు పనుల కొరకు ప్రత్యేకమైనటువంటి ప్రార్థన కూడా చేయండి. ముఖ్యంగా ఈ మందిరపు పనులు స్టాప్ కాకుండా ముందుకు సాగిపోవాలని మీ ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలో ఖచ్చితంగా పెట్టండి. మీరు చూస్తున్నారే, దేవుని మహాకృపను బట్టి ఇక్కడి దాకా చక్కగా పనులు జరిగాయి. ఇంకా చాలా పనులు ఉన్నాయి. పైన సీట్లు వేయాలి, ఆ సైడు ప్రహరీ గోడలు వస్తాయి. ప్రార్థన చేయండి.